వ్యాప్తంగా ఒకే దేశం ఒకే ఎన్నికలు అనేటువంటి ఒక వాదన బలంగా వినబడుతున్నది. దాన్ని ఎవరో కాదు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ లేదా దాని మిత్రపక్షాల ఆధ్వర్యం లోపల ఆ వాదనను కొనసాగించి ఇదే మా నినాదం, అదే ప్రభుత్వం, అదే పాలన అనేటువంటి విధంగా ప్రజలను గందరగోళానికి గురి చేసేటువంటి పరిస్థితి మనకు కల్పించబడుతున్నది. దానికి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ యొక్క ఆధ్వర్యం లోపల ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ ఇటీవలనే రాష్ట్రపతికి నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ నివేదికను కేంద్ర కేబినెట్ వెంటనే ఆమోదించింది. కానీ దానిని అమలు చేయాలంటే ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను ఆలోచించకుండా కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆమోదించడం ఎందుకంటే ప్రజల దృష్టిని మళ్లించడానికి, దేశం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ల నుంచి పక్కదారి పట్టించడానికి ఇది ఇంపార్టెంట్ అనే విధంగా వెంటనే కేబినెట్ ఆమోదించడం అది నిజంగా సాధ్యమయ్యే పని కాదు. అయితే ఒక సందర్భంలో ఆలోచించినట్టయితే అయిన తర్వాత ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలైనవి, రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు, కేంద్రంలో పార్లమెంట్ ఎన్నికలు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి అరవై ఏడు వరకు కూడా ఎలాంటి ఆటంకాలు లేవు గనక, ఐదేళ్ల కాల పరిమితి రాష్ట్రాలకు కేంద్రానికి ఉంది గనక యాభై ఒకటి నుండి అరవై ఏడు వరకు అంటే పదహారు సంవత్సరాల కాలం పాటు ఈ దేశంలో ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. దానికి అభ్యంతరం ఎవరికి లేదు. కానీ ఆ తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని అవకాశాలు రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం లేదా రాష్ట్రపతి ద్వారా వాటిని నెట్టివేసే ప్రయత్నం చేయడం, ఇలాంటి కొన్ని కారణాల వల్ల కొన్ని ప్రాంతాల లోపల గవర్నర్ పరిపాలన, దేశవ్యాప్తంగా రాష్ట్రపతి పరిపాలన లేదా అత్యవసర పరిస్థితులు లాంటి అనేక కారణాల వల్ల ఈ దేశంలో ఒకేసారి అసెంబ్లీలకు పార్లమెంటు జరిగే ఎన్నికల నానుడి తెగిపోయింది. కాబట్టి అప్పటి నుండి ఎవరిష్టం ఉన్నట్టుగా వాళ్ళు చేస్తున్న సందర్భం లోపల ఇవాళ నిన్నగాక మొన్ననే డిసెంబర్ లోపల, నవంబర్ లోపల తెలంగాణలో అయితే, మొన్న రెండు మూడు నెలల క్రితము ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి. ఇప్పుడు రాబోయే నెల లోపల ఇంకా కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు అవుతున్నాయి. పార్లమెంటుకు మొన్ననే ఎన్నికలైనాయి, మేలో అయినాయి. మరి అలాంటప్పుడు మొన్ననే ఎన్నికలైనటువంటి సందర్భం లోపల వచ్చే ఎన్నికలను రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల సందర్భంగా దేశవ్యాప్తంగా ఒకేసారి రాష్ట్రాలకు కేంద్రానికి పార్లమెంటుకు ఎన్నికలు నిర్వహించాలని ఒక తప్పుడు వాదాన్ని తీసుకురావడం ద్వారా కేంద్ర ప్రభుత్వం అనేక సమస్యలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి దయచేసి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, ముఖ్యంగా మనం విద్యావంతులు, మేధావులందరం కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇవాళ దేశంలో ఏం అవసరం ఉంది? పేదరికము పదిహేను నుండి ఇరవై శాతం ఇప్పటికే దారిద్ర్య రేఖ దిగువన కొట్టుమిట్టాడుతున్న సందర్భం కనపడుతుంది. ఉపాధి అవకాశాలు లేవు, తర్వాత ఉద్యోగాలు ప్రభుత్వం హామీ ఇచ్చినా ఇవ్వడం లేదు. అంతేకాదు, ఈ దేశంలో కొనసాగుతున్నటువంటి విద్య కామన్ స్కూలు ద్వారా కామన్ స్కూలు విద్యను ప్రవేశపెట్టి అందరికీ సమానత్వాన్ని సాధించే విధంగా ఉండాలి. తద్వారా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అనే తారతమ్యం లేకుండా మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఒకే విద్య ఒకే పాఠశాలలో చదివినట్టయితే సమానత్వం సాధ్యపడుతుందని పంతొమ్మిది వందల అరవై ఆరులో కొఠారీ కమిషన్ స్పష్టమైన నివేదిక ఇచ్చింది ఇచ్చింది. దమ్ముంటే కేంద్ర ప్రభుత్వానికి లేదా రాష్ట్ర ప్రభుత్వాలకు కొఠారీ కమిషన్ సిఫారసులను అమలు చేయమని చెప్పండి. మనం ఇవాళ డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. కామన్ స్కూల్ ద్వారా ఇవాళ అగ్రరాజ్యాలైనటువంటి జర్మనీలో, ఇంగ్లాండ్లో, అమెరికాలో ఇలా బ్రహ్మాండంగా అమల్లో ఉంది. ఆ దేశాలలో సాధ్యమైనటువంటి కామన్ స్కూల్ను మన దేశంలో సాధ్యం చేయడానికి ప్రభుత్వం ఏనాడు కూడా ఒక్క క్షణం ఆలోచించలేదు. కానీ వాళ్ళ స్వప్రయోజనం కోసం రెండు సా రెండు ఎన్నికలను కూడా ఒకేసారి నిర్వహించడం ద్వారా అధికారంలో ఉన్నవాడు అదనంగా లబ్ధి పొంది రాష్ట్రాల లోపల కూడా దాని ప్రభావం వల్ల మేము గెలుస్తామనేటువంటి ఒక సంకుచిత ధోరణి కారణంగా ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మిగతా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న కుట్రలో భాగమేనని చెప్పక తప్పదు. ఇప్పటికీ మాట వరుసకు ముప్పై పార్టీలకు పైగా ఆ ప్రతిపాదనను ఆమోదించినట్టు చెప్పినప్పటికీ కాంగ్రెస్తో సహా ఇంకా పది పన్నెండు పార్టీలు ఆమోదించలేదు. ఇంతటితోనే సరిపోదు. ముఖ్యంగా ఆరు రకాలైనటువంటి రాజ్యాంగ సవరణలు రెండు భిన్నం మూడవ వంతు మెజారిటీతో రెండు ఉభయ సభల లోపల పార్లమెంట్లోని ఉభయ సభల్లో జరగాలి. అది సాధ్యమయ్యే పని కానే కాదు. ఎందుకంటే పార్లమెంట్లో అసెంబ్లీలో కానీ సారీ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రస్తుత అధికార పార్టీకి మెజారిటీ లేదు, అది సాధ్యం కాదు. మిగతా మిగతా పార్టీల యొక్క ఎంపీలను ఒప్పించాల్సి వస్తుంది. అట్లాగే దేశంలో ఉన్నటువంటి ఈ సమాఖ్య వ్యవస్థ కొనసాగుతుంది కనుక సగం రాష్ట్రాలు కూడా కేంద్రం తలపెట్టినటువంటి విషయాన్ని ఆమోదించవలసి ఉంటుంది. ఆ రకంగా చూసినప్పుడు మరి ముప్పై రాష్ట్రాలు అనుకుంటే కనీసం పదిహేను రాష్ట్రాల లోపలైనా అది ఆమోదం పొందాల్సిన అవసరం ఉంది. అది కూడా ఇవాళ సాధ్యమయ్యే పరిస్థితి లేదు. కనుక సాధ్యం కానటువంటి విషయాన్ని దృష్టి తీసుకురావడం ద్వారా సాధ్యం అయ్యేటువంటి పనులు లేదా ప్రజలు డిమాండ్ చేస్తున్నటువంటి మంచి ఆరోగ్యము, మంచి విద్య అనేటువంటి వాటిని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది. ఈ మధ్యన కేంద్రం ప్రవేశపెట్టినటువంటి సాధారణ బడ్జెట్లో విద్యకు కేవలం రెండు శాతం మాత్రమే కేటాయించారు. కానీ కొఠారి కమిషన్ చెప్పిండు కేంద్ర ప్రభుత్వం టెన్ పర్సెంట్ పది శాతం కేటాయించాలన్నాడు. నీకు దమ్ములేదు ఇప్పటి వరకు కూడా. యాభై ఎనిమిది ఏళ్ళ తర్వాత కూడా పది శాతం నిధులు కేటాయించాలంటే రెండు శాతం మాత్రమే అరకొరగా చేసిన నీకు ఈ దేశంలో విద్యా వ్యవస్థను బాగుపరచాలనే సదాశయం లేకపోగా అందుకే డాక్టర్ విద్యను, వైద్యాన్ని ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఉచితంగా నాణ్యమైన స్థాయిలో అందించే ప్రయత్నం చేయవు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్న తర్వాత విద్యావంతులైన సమాజం లోపల పాలకులను, పెట్టుబడిదారీ వ్యవస్థను ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నించడం అంటే పాలకులకు ఇష్టం లేదు కనుక ఖచ్చితంగా వాళ్ళు అంగీకరించరని ఆల్రెడీ ముందుగానే అంబేద్కర్ గారు హెచ్చరించారు. కానీ ఆ హెచ్చరికతో సంబంధం లేదు. ఇవాళ కాలానుగుణంగా ఈ దేశంలో మనకు ఏది అవసరమో ప్రజలు నిర్ణయించుకోవాలి. ప్రజలకు అనుకూలమైన పాలన కనుక జరగకపోతే ఈ రాజ్యాంగం అంబేద్కర్ రాసినప్పటికి కూడా రాజ్య అంబేద్కర్ గారు కూడా అదొక మాట చెప్పింది, ప్రజలకు అనుకూలమైన పరిపాలన కొనసాగనప్పుడు వాళ్ళకు అవసరమైనటువంటి రాజ్యాంగ యంత్రాంగాన్ని తయారు చేసుకుంటారు ప్రజలే. ఆ క్రమంలో ఉన్న ప్రభుత్వాలను కూడా కూల్చివేస్తారు అని స్పష్టంగా చెప్పడం జరిగింది. కనుక మిత్రులారా, ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి సమస్యలను పక్కదారి పట్టించి ఇటీవల ప్రజల యొక్క విశ్వాసాలను, దేవాలయాన్ని, రామాలయాలను, తర్వాత వికసిత భారత్ పేరుతోని అదిగో వస్తుంది, మెరుస్తుంది, వికసిస్తుంది, పూలు పూస్తుంది అని ఆకర్షించేటువంటి మాటలతోని ఈ దేశంలో ఈ పాలకులు గత పది ఇరవై సంవత్సరాలుగా నమ్మబలికే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మనకు కావాల్సింది మంచి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలను మెరుగుపరచడం, కల్తీ లేనటువంటి సర్వత్రా కల్తీ రాజ్యం వెళ్తుంది. అధిక ధరలైతే ఇవాళ దేశవ్యాప్తంగా మామూలుగా బియ్యం, సామాన్యుడు బియ్యం అన్నం తినలేని పరిస్థితి. నూనె ధరలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకుంటున్నాం. ప్రపంచంలోనే వ్యవసాయ దేశం అని చెప్పుకుంటున్నాం మనం ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకుంటూ దిగుమతి సుంకాన్ని పెంచిన కారణంగా ఈ మధ్యన ఆయిల్ పాకెట్ల మీద భారీగా ధరలు పెరగడం జరిగింది. నీకు దమ్ముంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మనం హెచ్చరించాల్సిన అవసరం ఉంది. నిత్యావసర సరుకులను భారీగా తగ్గించాలి. ఉల్లిగడ్డ ఇవాళ అరవై రూపాయల కిలో ఉంది, సామాన్యుడు ఎలా సాధ్యమవుతుంది? బియ్యం ఎనభై తొంభై రూపాయలకు ఉంది సన్న బియ్యం. అంటే సంపన్నుడే తినాలి కానీ పేదవాడు తినకూడదా? అది అట్లాగే విద్య కూడా ప్రైవేట్ రంగం లోపల లక్షల రూపాయల ఫీజు ఉంది, కానీ పేదవాడు ప్రైవేట్లో చదివించాలనే ఆశ ఉంది. అందుకే మనం ఏమంటున్నాం, ఈ ఆశ అవసరం లేదు. దేశంలో ఒకే యాజమాన్యంలో విద్య కొనసాగాలి, అది ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినటువంటి విద్యా కమిషన్కు చైర్మన్గా ఉన్నటువంటి ఆకునూరి మురళి గారు ఒక సందర్భంలో చెప్పిండ్రు, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలోనే విద్య కొనసాగినట్లయితే ఈ విద్యారంగంలో వివక్షత ఉండదు, నాణ్యత పెరుగుతుంది, విద్యారంగంలో పరిపక్వత సాధ్యమవుతుంది, ప్రైవేటు రంగాన్ని మొత్తం తృణీకరించాలి అన్నాడు. మరి అతరే వారే ఇవాళ విద్యా కమిషన్ చైర్మన్ అన్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆకునూరి మురళి గారు విద్యా కమిషన్ చైర్మన్ గారు కూడా మనం సూచన చేసేది ఏమిటంటే, మీరు ఇవ్వబోయేటువంటి రేపు నివేదిక లోపల ప్రభుత్వ రంగంలో విద్య, నాణ్యమైన విద్య, కామన్ స్కూల్ విధానం ద్వారా ఇది చేయాలి. అదే సందర్భం లోపల కొఠారి కమిషన్ సూచించినట్టుగా మన రాష్ట్రం ముప్పై శాతం నిధులు కేటాయించాలి, రాష్ట్రం పది శాతం, దేశం పది శాతం నిధులు కేటాయించాలి. ఆ వైపుగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలని, జమిలి ఎన్నికల గురించి మర్చిపోవాలని, అది అసంబద్ధమని, తర్వాత అసందర్భమని హెచ్చరిస్తూ ప్రజల యొక్క తక్షణ సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టడం ద్వారా మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోవాలని ఈ సందర్భంగా మనం కేంద్రాన్ని హెచ్చరిద్దాం.